ఫ్రెండ్స్, ఈరోజు నిజాంపేట్ సరౌండింగ్ లొకేషన్లో ఎవరైతే 2 BHK 1016 SFT ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈరోజు నేను ఈ ప్రాపర్టీని అయితే ప్రమోట్ చేస్తున్నాను అండి. ఈ కారిడార్ స్పేస్లో చూసుకున్నట్టయితే మీకు టోటల్గా ఫ్లోర్కి వచ్చేసి మీకు 6 ఫ్లాట్స్ అయితే ఉంటాయి. ఈరోజు మనకి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందో ఇది వచ్చేసి మీకు నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. సో టాప్లో కూడా మీకు ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఫ్లాట్ వచ్చేసి మీకు 4th ఫ్లోర్లో అయితే లొకేట్ అయి ఉందండి. అండ్ మీరు చూసుకోవచ్చు ఫ్లాట్ అనేది ఎంత మనకి వెంటిలేషన్ అయితే ఉంది, న్యాచురల్ వెంటిలేషన్ చాలా క్లియర్గా ఉంది. అండ్ ఇక్కడ మీకు టీవీ యూనిట్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. అండ్ మెయిన్లీ రీసేల్ ప్రాపర్టీస్ గురించి ఎవరైతే నిజాంపేట్ సరౌండింగ్ లొకేషన్లో నియర్ బై హనుమాన్ టెంపుల్ దగ్గర ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీని అయితే ప్రమోట్ చేస్తున్నానండి. అండ్ ఇక్కడ చూడొచ్చు మీకు క్రాకరీ యూనిట్తో పాటు మీకు డైనింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ ప్లేస్లో మీకు హ్యాండ్ వాష్ సింక్ బేసిన్ కూడా రావడం అయితే జరుగుతుంది. అండ్ ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారండి కంప్లీట్గా మీరు చూడొచ్చు. అండ్ బ్యాక్ సైడ్లో మీకు bottom loft and top loft విధంగా కిచెన్ యూనిట్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ యూటిలిటీ స్పేస్ కూడా మనకి రావడం అయితే జరిగిందండి, మీరు చూడొచ్చు. అండ్ ప్రజెంట్ మనకి రెడీ టు మూవ్ పొజిషన్లో ఎవరైతే 2 BHK flats మనకి నిజాంపేట్ సరౌండింగ్ లొకేషన్లో రీజనబుల్ బడ్జెట్లో ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో వాళ్ళకి నేను ఈ ప్రాపర్టీని అయితే ప్రమోట్ చేస్తున్నాను. అండ్ మెయిన్లీ ప్రైస్ విషయంలో ఎవరైతే చూస్తున్నారో ప్రైస్ వచ్చేసి 42 lakhsలో వీళ్ళు ఈ ఫ్లాట్ని అయితే సేల్ చేయాలని చూస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు నేను మీకు ఫస్ట్ బెడ్రూమ్ అయితే చూపిస్తాను. సో ఇది వచ్చేసి మీకు ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఈ ఫస్ట్ బెడ్రూమ్లో మీకు అటాచ్డ్గా ఒక వాష్రూమ్ వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్లో చూసుకున్నట్టయితే మీకు వార్డ్రోబ్స్ కూడా కంప్లీట్ అయిపోయాయండి. అండ్ లోపల వచ్చేసి మీకు షెల్ఫ్స్ విధంగా వీళ్ళు పైన మీకు వార్డ్రోబ్స్ అనేది కంప్లీట్గా కవర్ అయితే చేశారు. అండ్ దీనికి అటాచ్డ్గా మనకు వాష్రూమ్ కూడా రావడం అయితే జరిగింది. అండ్ మనకి వెస్ట్రన్ స్టైల్లో వీళ్ళు వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు నేను మీకు సెకండ్ బెడ్రూమ్ అయితే కవర్ చేస్తానండి. సో నిజాంపేట్ సరౌండింగ్ లొకేషన్లో మంచి రీజనబుల్ బడ్జెట్ 40 నుంచి 50 lakhs లేదా 60 lakhs బిలోలో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ అయితే ప్రతిరోజు నేను ప్రమోట్ చేస్తుంటాను. అండ్ టాప్లో కూడా ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ అదేవిధంగా మీరు చూడొచ్చు బ్యాక్ సైడ్లో కూడా మీకు వార్డ్రోబ్స్ కూడా వీళ్ళు కంప్లీట్ చేయడం అయితే జరిగింది. అండ్ ప్రైస్ వచ్చేసి 42 lakhs అయితే కోట్ చేస్తున్నారండి. సపోజ్ ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్టయితే ఆన్ స్క్రోలింగ్లో నేను ఏదైతే కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేశానో ఆ కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి సైట్ని అయితే విజిట్ అవ్వండి. మంచి రీజనబుల్ బడ్జెట్ 42 lakhsలోనే మనకి ఈరోజు నిజాంపేట్ సరౌండింగ్ లొకేషన్లో ఈ ఫ్లాట్ సేల్కి రావడం అయితే జరిగింది. Thank you very much అండి. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే విధంగా రెగ్యులర్ అప్డేట్స్తో మేము ముందుకుంటాను. Thank you.